నిజంగా ఈ పర్వతం 360 కోట్ల సంవత్సరాల పురాతనమైనది అని మీకు తెలుసా? ఒకసారి బ్రహ్మదేవుడు మరియు శ్రీ మహావిష్ణువు ఎవరు గొప్ప అని వాదించుకుంటూ ఉండగా అప్పుడు పరమశివుడు ఒక గొప్ప అగ్నిలింగంలా వాళ్ళ ముందు ప్రత్యక్షమై, మీరిద్దరిలో ఎవరైతే ఈ లింగం యొక్క మొదలు మరియు అంతం కనిపెడతారో వాళ్లే గొప్పవాళ్ళు అని చెప్పడంతో శ్రీ మహావిష్ణువు కిందకి మరియు బ్రహ్మదేవుడు పైకి వెళ్తారు. శ్రీ మహావిష్ణుకి ఎంతకీ ఆ లింగం యొక్క అంతం దొరకపోవడంతో తిరిగి వెనక్కి వచ్చేస్తారు. బ్రహ్మదేవుడు పైకి వెళ్తున్నప్పుడు అతనికి ఒక పుష్పం ఎదురవుతుంది. ఆ పుష్పంతో మాట్లాడి తనకి సహాయం చేయమని అడుగుతారు. అప్పుడు ఆ పుష్పం సరే అనడంతో వాళ్ళిద్దరూ మళ్ళీ పరమశివుడి దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్తారు. పరమశివుడు వాళ్ళిద్దరూ అబద్ధం చెప్తున్నారు అని కనిపెట్టి వాళ్ళిద్దరినీ శపిస్తారు. బ్రహ్మదేవుడికి ఇంక ఏ భూలోకంలో ఎవరూ పూజలు చేయరని, ఆ కేట్కి పుష్పాన్ని ఇంక ఎవరు ఏ పూజల్లో కూడా వాడరు అని శపిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు తన అహంకారాన్ని వదిలి తాను చేసిన తప్పు తెలుసుకుని పరమశివుడితో, స్వామి, ఈ లింగాన్ని అందరూ పూజించుకునే విధంగా చెయ్యండి అని అనడంతో అప్పుడు ఆ అగ్నిలింగమే తమిళనాడులోని ఒక పర్వతంగా మారుతుంది. ఆ పర్వతమే అరుణగిరి పర్వతం. దీనిపైన మీ ఒపీనియన్ ఏమిటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.